Welcome to Swami Info. Please subscribe my channel. Thank you for watching my channel. Thank you, thank you very much. UDISE ప్లస్లో ఎలా లాగిన్ అవ్వాలంటే క్రోమ్ కానీ గూగుల్ కానీ ఫైర్ ఫాక్స్ బ్రౌజర్లో పైన సెర్చ్ అని ఉంది. ఇది సెర్చ్ బారు. సెర్చ్ బార్లో UDISE plus అని టైప్ చేయండి. టైప్ చేసినప్పుడు ఈ విధంగా మీకు మొట్టమొదట ఈ విధంగా UDISE plus అని ఈ సైట్ చూపిస్తుంది. ఇప్పుడు మనం స్టూడెంట్ మాడ్యూల్ గురించి చెప్పుకుంటున్నామంటే స్టూడెంట్ మాడ్యూల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. ఇది 3 స్టార్ మీద క్లిక్ చేసినప్పుడు ఇది డెస్క్టాప్ సైట్ మోడ్లో ఉంది. డెస్క్టాప్ సైట్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము. అది తీసేసినప్పుడు మొబైల్ మోడ్లో ఈ విధంగా చూపిస్తుంది. ఈ పైకి ఈ విధంగా స్క్రోల్ చేసినప్పుడు ఇక్కడ స్టేట్ లాగిన్ లోకి వెళ్ళాలి. మనం ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేయండి. మీకు వెంటనే ఇలా యూజర్ ఐడి, మీ యొక్క యూజర్ ఐడి వచ్చేసి మీ పాఠశాల UDISE కోడ్, ఎంటర్ పాస్వర్డ్ అంటే మీరు గతంలో ఏదైతే UDISE ప్లస్కి పాస్వర్డ్ వాడుతున్నారో ఆ పాస్వర్డ్ ఎంటర్ చేసి కింద కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి తర్వాత లాగిన్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మీకు లాగిన్ అవ్వటం జరుగుతుంది. మరొకసారి చెబుతున్నాను, user ID, UDISE code, password మీరు గతంలో ఏదైతే పెట్టుకున్న పాస్వర్డ్ ఇక్కడ చూపిస్తున్న క్యాప్చా కోడ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. ఈ క్యాప్చా అనేది అక్కడ ఎంటర్ చేసి లాగిన్ మీద క్లిక్ చేస్తే మనం పాఠశాల లాగిన్లోకి వెళ్తాం. ఈ విధంగా లాగిన్ అయ్యొచ్చు. ఒకవేళ మీకు పాస్వర్డ్ తెలియనట్లయితే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ ఆప్షన్ ఉంది. దాని మీద క్లిక్ చేసి మీరు పాస్వర్డ్ రీసెట్ చేసుకొని మీ మొబైల్ ఫోన్కి వచ్చిన పాస్వర్డ్ని మీరు వాడుకోవచ్చు. ఓకే, ఇప్పుడు
మనకి మన పాఠశాల యొక్క లాగిన్ ఈ విధంగా చూపిస్తాం జరుగుతుంది. దీన్ని ఈ విధంగా స్క్రోల్ చేసినప్పుడు మనకి ఈ డాష్ బోర్డులో ఒకటో తరగతి యాడ్ చేసుకోమని చూపిస్తుంది. అయితే చాలామంది మిత్రులు నాకు సైడ్ ప్యానల్ అనేది కనిపించడం లేదు, ఈ సైడు ఆప్షన్స్ అనేది, ఈ సైడు ఇట్లా ఈ స్కూల్ డాష్ బోర్డు ఇప్పుడు వచ్చినటువంటి ఈ ఆప్షన్లు అనేది ఈ విధంగా చూపించడం లేదని అడుగుతున్నారు. అయితే ఎందుకు వారు ఇక్కడ ఎక్కడ టచ్ చేయాలంటే ఈ సింబల్ కనపడుతూ ఉంది, ఈ యారో మార్క్ సింబల్ కనపడుతూ ఉంది. ఇది మొబైల్ మోడ్లో చూసినప్పుడు ఇక్కడ ఈ సింబల్ కనపడుతుంది. ఆ యారో మార్క్ మీద మీరు క్లిక్ చేయాలి. ఈ యారో మార్క్ మీద క్లిక్ చేయండి. మీకు అప్పుడు సైడ్ ప్యానల్లో ఉన్న అన్ని ఆప్షన్లు చూపిస్తాయి. కానీ మీరు డెస్క్టాప్ మోడ్లో డెస్క్టాప్ సైటు సెలెక్ట్ చేసుకుంటే మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. మొబైల్ మోడ్లో కొన్ని ఇబ్బందులు అనేది ఉంటాయి.
పెట్టుకోండి. ఈ విధంగా డెస్క్టాప్ మోడ్లో మీరు పెట్టినప్పుడు మీకు ఈ సైడు ఆప్షన్లన్నీ చూపించడం జరుగుతుంది. చక్కగా మీరు ఏ ఆప్షన్ కావాలంటే ఆప్షను ఇలా ఎక్స్పాండ్ చేసుకోవచ్చు, చూడవచ్చు. ఇది మీకు అక్కర్లేదనుకుంటే ఇక్కడ ఇంటూ మీద క్లిక్ చేసి ఆ ప్యానల్ని సైడు క్లోజ్ చేయొచ్చు, దీన్ని మూవ్ చేసుకోవచ్చు. ఇలా చక్కగా ఈ విధంగా మీరు స్క్రీన్ని చూసుకోవచ్చు. ఒకేసారి సైడ్ ప్యానల్ ఉన్న ఆప్షన్లు కనపడతాయి. దీన్ని ఈ పక్కకి స్క్రోల్ చేసుకోవచ్చు. దీన్ని ఇలా స్క్రోల్ చేయాలి. జూమ్ చేసినప్పుడు స్క్రోల్ అనేది జరగదు. ఇక్కడ నెంబరింగ్ కూడా మీకు ఎన్ని అయితే ఉందో నెంబరింగ్ కూడా ఈ 25 వరకు ఉంది కాబట్టి 100 వరకు అలా మార్చుకుంటే మీ పాఠశాలలో ఉన్న అన్ని పేర్లు ఒకేసారి కనిపిస్తే అలా చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు ఈ పాఠశాలలో ఉన్నటువంటి అందరి విద్యార్థుల పేర్లు అనేవి యాక్టివ్లో ఉన్న స్టూడెంట్స్ అసలు ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, వారి ఎక్సెల్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందుకు గాను మనం ముందుగా ఏం చేయాలంటే ఇక్కడ మీకు సైడ్ ప్యానల్లో లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అని కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు అక్కడ యాక్టివ్ స్టూడెంట్స్ అని ఉంటుంది. యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినప్పుడు మీ పాఠశాలలో ఉన్నటువంటి అన్ని తరగతుల విద్యార్థుల పేరు ఒకేసారి ఇక్కడ మీకు డిస్ప్లే కావడం జరుగుతుంది. ఈ విధంగా మీ పాఠశాలలో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు, టోటల్ బాయ్స్, గర్ల్స్, ఈ విధంగా మొత్తం అందరి పేర్లు అనేది ఈ విధంగా చూపించడం జరుగుతుంది. మీరు దీన్ని చక్కగా ఎక్సెల్ని డౌన్లోడ్ చేసుకొని మీకు రెడీమేడ్గా వాడుకోవచ్చు. అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందంటే ఏ క్లాస్కి ఆ క్లాస్ కావాలి అంటే మొత్తం ఇదంతా టోటలు ఇక్కడ ఈ పక్కన ఉన్నటువంటి డౌన్లోడ్ ఎక్సెల్ మీద క్లిక్ చేయండి. ఈ పక్కన డౌన్లోడ్ ఎక్సెల్ ఉంది అంటే పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులందరినీ డౌన్లోడ్ చేసుకోవాలంటే ఒక ఈ సింబల్ మీద క్లిక్ చేస్తే మనకి అక్కడ ఆల్రెడీ డౌన్లోడింగ్ ఫైల్ అంటుంది, డౌన్లోడెడ్ ఫైల్ ఓపెన్ అని చూపిస్తుంది. దాని మీద మనం క్లిక్ చేసినప్పుడు ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకుంటే మన పాఠశాలలో ఉన్న విద్యార్థులందరూ ఈ విధంగా చక్కగా మొత్తము ఈ విధంగా చూపించడం జరుగుతుంది. వారు స్ట్రీము, ఆధార్ నెంబరు, ఈ పేరు అవన్నీ చూపించడం జరుగుతుంది. మనకి ఆ విద్యార్థుల టోటలు ఆ విద్యార్థులంతా ఈ లిస్టును మనం చక్కగా యూజ్ చేసుకోవచ్చు.
అదేవిధంగా మన పాఠశాలలో ఈ సంవత్సరము డ్రాప్ బాక్స్లో ఉన్నటువంటి విద్యార్థులు కూడా మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే ఇక్కడ మనం లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినప్పుడు
లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ మీద మనం క్లిక్ చేసినప్పుడు ఇక్కడ డ్రాప్ బాక్స్ స్టూడెంట్స్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. మన పాఠశాలలో ఈ సంవత్సరము డ్రాప్ బాక్స్లో పెట్టినటువంటి విద్యార్థులు మొత్తం ఇప్పుడు ప్రజెంటు అంటే ఎవరు ఇంపోర్ట్ ఇంకా మన పాఠశాలలో డ్రాప్ బాక్స్లో పెట్టిన విద్యార్థులు ఇంకా ఇంపోర్ట్ చేసుకుని విద్యార్థులు 10 మంది ఉన్నారు. అందులో టోటల్ బాయ్స్ 4, గర్ల్స్ 6 ఉన్నారు. కాబట్టి ఈ విద్యార్థులు కూడా ఏ పాఠశాలలో అయితే ఆల్రెడీ చదువుతూ ఉన్నారో ఆ విద్యార్థులందరినీ మనం ఆ పేరెంట్స్కి చెప్పి ఏ పాఠశాలలో చేరారో ఆ పాఠశాలలోకి ఇంపోర్ట్ చేసుకోమని చెప్పాలి. ఎందుకంటే ఈ విద్యార్థులందరూ డ్రాప్ బాక్స్లో ఉన్నారు కాబట్టి డ్రాప్ బాక్స్లో మన పాఠశాలలో డ్రాప్ బాక్స్లో అనేది ఏ విద్యార్థులు ఉండకూడదు. ఎందుకంటే అలాంటి మళ్ళీ ఆ విద్యార్థులను డ్రాప్ బాక్స్గా పరిగణిస్తారు కాబట్టి డ్రాప్ అవుట్ స్టూడెంట్స్గా మిగిలిపోతారు.